ముందస్తు ప్రమాదాన్ని ముందే గ్రహించడం ఇప్పుడు రాజకీయాల్లో అనేది ఖచ్చితంగా ఇది జరుగుద్ది. ఇప్పుడు నారా Lokesh Pawan కళ్యాణ్ విషయంలో అదే జరుగుతుందా? ఎందుకంటే Pawan కళ్యాణ్ చాలా అగ్రెసివ్గా వెళ్తున్నారు. Pawan కళ్యాణ్ ఒక రకంగా నారా Lokesh తో పోలిస్తే రాజకీయ అనుభవం, ఎందుకంటే ఈయనతో పోలిస్తే ఆయన ఇంతకుముందు మంత్రిగా కూడా చేశారు. ఓకే, ఎమ్మెల్సీ మంత్రి అయినా సరే మంత్రిగా చేశారు. అసెంబ్లీలో అనుభవంతో పోలిస్తే Pawan కళ్యాణ్ గారితో పోలిస్తే ఈయనే సీనియర్ ఒక రకంగా. కానీ సొంత పార్టీ పెట్టి పదేళ్ల నుంచి ఉన్నారు కాబట్టి Pawan కళ్యాణ్ అక్కడ ఎవరు సీనియర్ ఎవరు జూనియర్ అనేది అంచనా వేయడం కష్టమే. కానీ ఎందుకంటే ఆయన కూడా యువరాజ్యం అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నట్టే, పీఆర్పీ పెట్టినప్పటి నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నట్టే Pawan కళ్యాణ్ ఆ యాంగిల్లో చూసుకుంటే. ఇక్కడ మొత్తం తండ్రి రాజకీయ నాయకుడు, ఆయన సీఎం కొడుకు ఒక రకంగా. కాకపోతే మొన్న రెండు వేల పద్నాలుగులో గెలవలేకపోయినా ఇప్పుడైతే గెలిచారు. గెలవకపోయినా అప్పుడు ఎమ్మెల్సీ అయ్యి మంత్రిగా అయితే చేశారు. అప్పుడు కూడా IT శాఖ మంత్రిగా చేశారు, క్యాబినెట్లో కూర్చున్నారు. ఆ రకంగా చూసుకుంటే పరిపాలనా పరంగా చూసుకుంటే నారా Lokesh సీనియర్. కానీ ఇప్పుడు ఆ సీనియారిటీ అనేది కనిపించట్లేదు Pawan కళ్యాణ్ వచ్చిన తర్వాత. Pawan కళ్యాణ్ అగ్రెసివ్ నిర్ణయాలు, Pawan కళ్యాణ్ దూకుడు, ఆయన వార్నింగ్లు, ఆయన మాటలు ఇవన్నీ చూస్తే అవన్నీ నారా Lokesh తో కంపేర్ చేసుకున్నప్పుడు నారా Lokesh చాలా పేలవంగా ఉంటాయి. Pawan కళ్యాణే హైలైట్ అవుతారు ఖచ్చితంగా, Pawan కళ్యాణే టాప్ అన్నట్టుగా ఉంటుంది ఆ నియోజకవర్గానికి సంబంధించి. ఈయన నిర్ణయాలు తీసుకుంటారు. ఈయన మంగళగిరి నియోజకవర్గానికి చాలా చేశారు. అక్కడ చాలా మంది నిరుద్యోగులకు అవకాశాలు కల్పించారు, చాలా కంపెనీలు తీసుకొస్తున్నారు, కొత్త కొత్త పాలసీలు తీసుకొస్తున్నారు, విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. కాకపోతే అవి సైలెంట్గా జరిగిపోతున్నాయి. Pawan కళ్యాణ్ ఏం చేసినా వైలెంట్గా ఉంటుంది, ఏం చేసినా హడావిడి. ఇప్పుడు మొన్న వంద పడకల ఆసుపత్రి విషయంలో పెద్ద హడావిడి జరిగింది, మొత్తం రాష్ట్రం అంతా తెలిసింది. పిఠాపురానికి సంబంధించి ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు Pawan కళ్యాణ్. అంతమించి ఎక్కువ మంగళగిరికి నారా Lokesh గారు చేశారు. కానీ ఈ ప్రజల్లో పూర్తిగా రాలే, రానివ్వలేదు. మరి రానివ్వలేదో రాలేదో చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆయన నియోజకవర్గ ప్రజలైతే హ్యాపీ. అలాగే Pawan కళ్యాణ్ కూడా ఆయన ఆయన నియోజకవర్గాల ప్రజలను కూడా హ్యాపీగా చూసుకుంటున్నారు, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారు. కానీ హోదా విషయంలో పార్టీకి సంబంధించి మాత్రం ఇక్కడ భవిష్యత్తులో ఈయన దూకుడు పెంచకపోతే, లేదంటే ఈయనకు హోదా పెంచకపోతే ఎప్పటికైనా Lokesh వర్సెస్ Pawan కళ్యాణ్ అనే సిచ్యువేషన్ వస్తుంది. Pawan తో Lokesh కి ఎప్పటికైనా ప్రమాదమే. దాన్ని గ్రహించిందంట తెలుగుదేశం పార్టీ. అందుకే రేపు మాపో ఆయన్ని డిప్యూటీ సీఎం చేసి హోంమంత్రి పదవి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. చర్చ అయితే నడుస్తుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.